రాములు వారు అక్కడ కూర్చుని వెన్న రాయించుకుంటున్నారు వీపు మీద సీతమ్మవారితో. అక్కడ ఒక పెద్ద ముద్ర ఉంది. ఏది? ఈ ఐదు వేళ్ళు పెద్ద ముద్ర ఉంది రాముల వారి వీపు మీద. ఆంజనేయ స్వామికి ఒక్కసారి అదిరిపోయి కోపం వచ్చింది. నా రాముణ్ణి చేయి చేసుకుంది ఎవరు, చంపేస్తా అన్న. రాములు ఆత్మహత్య దోషమయ్యా అన్నారు. ఏమన్నారు? ఆత్మహత్య దోషం అన్నారు. ఆత్మహత్య ఉంది స్వామి, ఎవరో కొట్టిన వాడిని చంపేస్తాను, అయితే నిన్ను నువ్వే తన్నుకోవాలి, కొట్టుకోవాలి నాయనా అని చెప్పాడు. ఎందుకు స్వామి అంటే, నా భక్తుడు అక్కడ కష్టపడి పాపం, వాడి కష్టం వాడికి, ఏది నీ కష్టం నీకు, వాడి కష్టం వాడికి. వాడు బహిర్దేశంలో కష్టపడుతూ రాక రామా రామా అంటే నీకేం పోయింది? నువ్వు వెళ్ళి కొట్టావే నా భక్తుణ్ణి, అందువల్ల ఆ దెబ్బ ఎక్కడ తగిలింది? నాకు తగిలింది. నామస్మరణ చేసేవారిని ఎవరైనా హింసిస్తే అది భగవంతుడిని హింసించినట్టు, అది భగవంతుడు తీసుకున్నాడు. ఇంకా భగవంతుడిని హింసిస్తే చూసుకోండి. అందువల్ల నామస్మరణ అనేది అంత గొప్పది అని ఇది ఇతర గ్రంథాల్లో కావ్యాల్లో ఉండేటువంటి కథ. ఇది ఇది కల్పితమని కాదు. ఇది ఎన్ని కల్పాల్లో ఆంజనేయ స్వామి ఎక్కడ ఏది జరిగిందో కదా, ఇవన్నీ ఆ రామలోకంలో జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా సూక్ష్మంగా. ఆ ప్రకారంగా ఆ నామస్మరణ ఎవరు ఈ నామస్మరణ అనేది చేయరో చూసారా, వాళ్ళకి ఇక ఏమిటి ప్రాయశ్చిత్తం అనేది మాకు తెలియదు. వాళ్ళకి ఎలా ప్రాయశ్చిత్తం ఎలా చేయాలి, ఎలా చెప్పాలి తెలియదు. అందుకనే మీరు అటు పితృకర్మలో చూడండి, ఇటు దాన ధర్మాల్లో చూడండి, లేదా దైవిక క్రియల్లో కర్మల్లో చూడండి, ఎక్కడైనా సరే ఆ నామస్మరణ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఆ నామం అటువంటిది, అది అమృతం, అది అమృతాభవంతి అని. ఇవన్నీ ఊరికే పేర్లు కాదు, అలా అనుకోకూడదు. ఇవన్నీ అమృతాలు, అమృత స్వరూపాలు ఇవన్నీ కూడా. అందువల్ల ఒక్కొక్క నామము ఒక్కొక్క అమృతత్వాన్ని మనకి ఇస్తుంది. నిరంతరంగా నామస్మరణ, నామస్మరణ, నామస్మరణ. అందుకే విష్ణు సహస్రం అంత నామం, వరుసగా అన్ని నామాలే. ఎక్కడా మనకి ఇది కేశవాయ నమః, నారాయణాయ నమః లాగా చతుర్థి లేదు, లేదా కృష్ణం వందేలాగా ద్వితీయ విభక్తి లేదు. అన్ని ఏకవచన నామాలు వరుసగా. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవి, అన్ని వరుసగా నామాలు, నామోచ్చారణ. ఏదైనా ఒక నామంలో మన మనస్సు నిలుస్తుందేమో, ఏదైనా ఒక నామం రుచించి ఆ నామాన్ని మనం పట్టుకుంటామేమో. ఈరోజు మంచి ఒక చక్కటి నామం విష్ణు సహస్రనామ నామం పెట్టుకుని వచ్చారు ప్రొద్దున. పిల్లవాడి పేరు ఏమిటి అంటే చెప్పారు, అది ప్రొద్దున ఎవరు వచ్చారమ్మా? విష్ణు సహస్రనామం ఉన్నారు ఇక్కడ. మంచి నామం, పిల్లవాడికి మంచి నామం పెట్టారు, చాలా బాగుంది. అందులో విష్ణు సహస్రనామంలో ఒక నామం, ఒక పేరు. అట్లా ఇవన్నీ పేర్లు మనకి ఎందుకు భగవంతుడి పేర్లు అంటే ఆ రకంగా మనం భగవన్నామాన్ని నాలుకతో గ్రహిస్తున్నాము. అందుకనే ధర్మశాస్త్రాణి సర్వాణి వీక్షితాని పునః పునః ప్రాయశ్చిత్తాని దృష్టాని సర్వపాతకహాని తు నశ్రుతం నచ దృష్టం చ ప్రాయశ్చిత్తం జనార్దన త్వత్సంస్మృతి విహీనానాం అధమానాం కథంచన. మేము వెతికాం, అన్ని పుస్తకాలు వెతికాం, అన్ని శాస్త్రాలు వెతికాం, ఎక్కడైనా ఏదైనా పుస్తకంలో పొరపాటున ఎవరైనా రాశారేమో, ఒకవేళ భగవన్నామస్మరణ చేయకపోయినా కూడా ప్రాయశ్చిత్తం అవుతుంది అని ఎవరైనా రాశారేమో అని వెతికాం. అబ్బే ఎక్కడ ఏ పుస్తకంలో దొరకల. నామస్మరణే తప్ప ఇక ప్రాయశ్చిత్తం అనేది లేదు. అది ఒకటి తప్ప పవిత్రం చేసేది ప్రపంచంలో మరేది లేదు. అది మంత్రరూపంగా కావచ్చు, స్తోత్ర రూపంగా కావచ్చు, లేదా ఒట్టి నామరూపంగా హరే రామ హరే రామ అన్నట్టుగా నామరూపంగా కావచ్చు. ఎలాగైనా సరే ఇది తప్ప వేరే మార్గం లేదు అని వాళ్ళందరూ కూడా తీర్మానం చేసి మేమేదో రకంగా ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి అనుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాం, మమ్మల్ని అనుగ్రహించు అంటే మాకు నామస్మరణ అనేది నిరంతరంగా గుర్తొచ్చేలాగా చెయ్యి అని వాళ్ళందరూ ప్రార్థన చేస్తే శ్రీకృష్ణుడు, బాగుందయ్యా మీ ప్రార్థన, మీరు ధర్మంగా ఉన్నారు, నామస్మరణ చేస్తున్నారు, చాలా సంతోషం, రండి మనమందరము ధర్మరాజు గారి దగ్గరికి వెళదాం అని వాళ్ళందరినీ కూడా తీసుకుని ఆ కృష్ణ పరమాత్మ ధర్మరాజు దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇక నర్తకీ బృందం వాళ్ళందరూ ఒక చోట ఉన్నారు. వాళ్ళందరూ రాజుగారు కదా, రాజుగారికి అందరూ సిద్ధంగా ఉండాలి ఎప్పుడు. అందుకని ఆ నర్తకీ బృందం అంతా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఆస్థాన నర్తకీ మండలు, వాళ్ళు ఆస్థానంలో ఆ నృత్యాన్ని ప్రదర్శించేవాళ్ళు. వాళ్ళంతా అతిథులు వస్తూ ఉంటారు బయట దేశాల నుంచి, పెద్దవాళ్ళు, రాజులు అంతా. వాళ్ళ కోసం అక్కడ నృత్యాలు, నాటకాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు ఆ నర్తకీ బృందం. వాళ్ళలో అందరూ బాగా నృత్యాలు చేస్తున్నారు. ఇరవై ఆరు రకాల హావభావాలు చెప్పారు భరతనాట్య శాస్త్రంలో. ఆ ఇరవై ఆరు రకాల వాటిలో అందరూ అన్నీ చేస్తున్నారు, ఏదో ఒక హావభావం. ఒక ఆమె తప్ప, ఒక ఆమె మాత్రం ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ తనలో తాను అంత తప్పిపోతుంది అక్కడ. ఒకళ్ళు ఎవరైనా చిన్నప్పుడు మనకు బాగా ప్రాక్టీస్ చేయిస్తారు స్కూల్లో, ఈ స్కిట్లో ఇవి వేయిస్తూ ఉంటారు. ఒక మహానుభావుడు పిల్లవాడు ఉంటాడు, ప్రాక్టీస్ బాగా చేస్తాడు, నాలాంటి వాడు ప్రాక్టీస్లో మాత్రం బ్రహ్మాండం. అక్కడికి వచ్చి క్లైమాక్స్లో చెప్పాల్సిన డైలాగ్ మొదట్లో చెప్తాడు, నాటకం అంతా క్లైమాక్స్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి అదే అలవాటు. ఈ పిల్లలు చూసే ఉంటారు కదా, చిన్నప్పుడు నేనే చేసా ఒక నాటకంలో, నన్ను పెట్టారు ఆ నాటకం. నాకు రెండే రెండు డైలాగులు, దాంట్లో మొదటి డైలాగు చివరి డైలాగు.
దాంట్లో మొదటి డైలాగ్ మర్చిపోయి చివరి డైలాగ్ చెప్పా. మొత్తం అందరూ క్లైమాక్స్కి వెళ్ళిపోయారు. నాటకం గంట సేపు నాటకం ఐదు నిమిషాల్లో అయిపోయింది. అందరూ చూస్తున్నారు. పక్కన కుప్పా కృష్ణమూర్తి గారి డైరెక్షన్, కొంప ముంచారు అదరా అని అంటుంది ఆయన పక్క నుంచి. అలా కొంతమంది ఈ వీళ్ళు నృత్యంలో అటు ఇటు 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 ఆడుతూ ఉంటారు. మధ్య మధ్య వాళ్ళ వల్ల వీళ్ళ ఈ స్టెప్పులన్నీ మర్చిపోతూ ఉంటారు వీళ్ళు. అది ఒక యంత్రంలాగా నృత్యం, అది నాటకం, అది నాట్యం చేసేటప్పుడు ఒక యంత్ర రచన అవుతూ ఉంటుంది. అలా అది ఒక ఏదో పిచ్చి డ్యాన్స్ కాదు కదా మంది. కూచిపూడి కానీ, ఇటు భరతనాట్యం కానీ, అటు కథక్ కానీ, మోహిని అట్టం కానీ, తర్వాత అక్కడ అది కథకళి కానీ, లేదా అక్కడ బెంగాల్లో చేస్తారు కదా, దాన్ని ఏమంటారండి, దానికి ఒక పేరు ఒడియా. ఒడియా పక్కనే ఉంది కదా, అది చాలా ప్రసిద్ధమైంది అది. ఇలానా ఏమో చాలా ఉన్నాయి రకరకాలుగా. ఇవన్నీ చూస్తే మనం అక్కడ ఎలా పడితే అలా ఎగరటాలు ఇవన్నీ, దానికి ఒక పద్ధతి, నమస్కార ముద్ర మొదట్లో, ఇవన్నీ వాళ్ళు ఆయా భావాలు ఎట్లా పలికించాలి, దీనికంతా ఒక శాస్త్రం ఉంది. దాని ప్రకారంగానే నేర్చుకుని వాళ్ళు చేయాలి. మొత్తం ఆ శరీరంలో కళ్ళు ఎట్లా కదలాలి, కొన్ని కొన్ని భావాలు ఇప్పుడు తగ్గిపోయారు. చెవులు కదిల్చి చూపిస్తారండి. చెవులు ఒట్టి చెవు కదులుతుంది వాళ్ళకి, అంతగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, అంతగా ప్రాక్టీస్ చేస్తారు. అది అట్లా అటువంటి ఆ నృత్యంలో ఈమె మధ్యలో ఒక ఆమె ఏదో ఏదో మాట్లాడుతూ అటు ఇటు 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 తిరుగుతోంది. ఆవిడ ఇష్టం వచ్చినట్టుగా చేస్తోంది, ఆవిడకి ఎక్కడ ఏమీ మనస్సు లేదు. ఏదో అందరికీ ఆశ్చర్యం, ఏంటి వీడు ఇట్లా చేస్తోంది. ఆవిడ అంటోంది అందుకనే, మాం భ్రమంతీం వినా జనా వీక్ష్య ప్రహసంతి తవాగ్రతః. నేను krishna నువ్వు వచ్చావు, వాళ్ళందరూ ఏదో ప్రాక్టీస్ చేసుకుంటున్నారు.